టీమిండియా సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన మూడు టీ ట్వంటీల్లో మొదటి మ్యాచ్ వర్షం కారణంగా ఆగిపోగా, రెండో మ్యాచ్ టీమిండియాపై సౌత్ ఆఫ్రికా ఐదు వికెట్ల తేడాతో గెలిచింది. ఇక మూడో టీ ట్వంటీ టీమిండియా సౌత్ ఆఫ్రికాపై నూట ఆరు పరుగుల తేడాతో గెలిచి ఈ సిరీస్ని సమం చేసింది. ఇక ఈ ఇరు టీమ్స్ రేపటి నుంచి జరిగే ఈ వన్డే సిరీస్ కోసం తలపడేందుకు ఇరు టీమ్స్ సిద్ధంగా ఉన్నాయి. ఇక టీమిండియా యువ ప్లేయర్లు ఎలా చెలరేగి ఆడారో వన్డేల్లో కూడా అదే ప్రదర్శన కనబరుస్తారని టీమిండియా అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇలా ఉంటే వన్డేల కోసం బీసీసీఐ కమిటీ టీం బిని ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. ఈ టీంకి కెప్టెన్గా కేఎల్ రాహుల్ని ఎంపిక చేసింది బీసీసీఐ. ఈ ఇరు టీమ్స్ మధ్య మొత్తంగా మూడు వన్డే మ్యాచ్లు జరగనున్నాయి. ఇక మొదటి మ్యాచ్ డిసెంబర్ పదిహేనున జరగనుంది. ఈ మ్యాచ్ మాత్రం భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు మొదలు కానుంది. ఇక రెండో మ్యాచ్ డిసెంబర్ పంతొమ్మిదిన, ఇక మూడో మ్యాచ్ డిసెంబర్ ఇరవై ఒకటిన జరగనుంది. ఇక ఈ చివరి రెండు మ్యాచ్లు మాత్రం భారత కాలమానం ప్రకారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మొదలు కానుంది. ఇక ఈ వన్డే మ్యాచ్లు కూడా స్టార్ స్పోర్ట్స్లో రానుంది. ఇక ఓటీటీలో చూడాలనుకున్న వారు డిస్నీ హాట్స్టార్లో చూడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.